బీఆర్ నైన్ న్యూస్ ఛానల్ కు స్వాగతం సురంపాలెం గ్రామంలో దళితవాడపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జి నాగేశ్వరరావు అన్నారు సూర్యపాలెం గ్రామంలో దళిత యువకుడు రోడ్డు మీద నిలబడి ఉండగా కాపు కాలనీ కులానికి చెందిన తోట వెంకన్నను అతను బైక్ మీద వస్తూ దళిత యువకుని ఢీకొట్టాడు ఎందుకు ఢీకొన్నావని అడిగితే నాకు సమాధానం చెప్తావా కులం పేరుతో తిట్టి కొట్టినారు ఈ విషయం మా దళిత యువకుడు తల్లిదండ్రులకు తెలియపరచగా ఎందుకు కొట్టారని తల్లిదండ్రులు అడిగినారు కులం తక్కువ వాళ్ళు మమ్మల్ని అడుగుతారని చెప్పి సుమారుగా డెబ్బై మంది గ్రామంలో పడిపేటపై దాడి చేసినారు గ్రామంలో ఉన్న సీనియర్ నాయకులు కొంచెం రాజా వద్దకు తీసుకువెళ్లగా నేను పిలిచి మాట్లాడతానని చెప్పి ఆయన సమక్షంలోనే సుమారుగా నూట యాభై మంది దళితులపై దాడి చేసి వీధుల వెంట పరిగెత్తించారు దగ్గరున్న పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారు ఇంత దారుణానికి దిగిన కాపులను అదే కులానికి చెందిన కొంచెం రాజా కొమ్మ కాయడం చూస్తే ఎంత కుల వివక్షత ఉన్నదో అర్థమవుతున్నది దళితవాడపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి అలాగే ఎవరు దగ్గరుండి మాపై దాడి చేయించారు వారిపై కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులను డిమాండ్ చేశారు. సౌరంపాలన దళితవాడపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. సౌరంపాలన దళితవాడనికి దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. దళితవాడపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. సౌరంపాలన దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. సౌరంపాలన దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. సౌరంపాలన దాడి చేసిన వారిని వెంటనే జై భీమ్ జై భీమ్ నా పేరు చిత్త నాగేశ్వరరావు నేను బహుజన సమాజ్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను అయితే గండెపేల్లి మండలం సూరంపాలెం గ్రామంలో ఆగస్టు పదిహేను సాయంత్రం దళితుల కుర్రవాళ్ళని సెంటర్లో అగ్ర అగ్రకులస్తులు అటు బండి మీద వెళ్తూ వాళ్ళని టీకి బాబు ఎందుకు టీకా అని అడిగినందుకు వాళ్ళు వాళ్ళ కమ్యూనిటీ దగ్గరికి వెళ్ళి ఒక వంద మందిని రెండు వందల మందిని తీసుకొచ్చి పేటర్న్లో దాడి చేశారు విశేషణ కూడా మరి దాడి చేశారు ఇదే విషయాన్ని గ్రామ పరి ప్రెసిడెంట్ అయినటువంటి కుంచే రాజా దగ్గరికి తీసుకుని వెళ్తే కుంచే రాజా గారు నేను తెలుస్తాను రెండు రాయిన అక్కడికి మనందరిని ఈ దళితులందరినీ కూడా అక్కడికి రప్పించుకుని కొంతమంది అలాగే మన దళితులందరినీ అక్కడ రప్పించి అలాగే కాపు వర్గాన్ని కూడా ఎవరికి తెలిసిన సీక్రెట్ గా కూడా వాళ్ళని రప్పించి ఆ యొక్క సమక్షంలో అంటే రాజాగారి సమక్షంలోనే మళ్ళీ రెండోసారి ఈ దళితులు కొట్టించడం జరిగింది ఆ కొట్టేటప్పుడు కూడా ఎట కానిస్టేబుల్ గారు అలాగే ఏఎస్సి గారు పంచాయతీ ప్రెసిడెంట్ అయినటువంటి కుంచె రాజగారి సమక్షంలోనే కూడా మళ్ళీ దళితులపై రెండోసారి దాడి జరిగింది అంటే సోదరులారా ఒకసారి ఆలోచించండి మన దళితుల్ని ఎంత విచక్షణ రహితంగా మరి చేస్తున్నారు ఈ రోజు మనం ఎంతో గొప్పగా చెప్పుకున్నటువంటి రాజా గారంటే మనందరకు కూడా పెద్ద మన పంచాయతీ ప్రెసిడెంట్ గారని మనం ఎంతో గౌరవిస్తూ ఉంటాం కానీ ఆయన మనం గౌరవించినట్టుగా మన మాత్రం వాళ్ళు గౌరవించట్లేదు ఎందుకంటే మనం ఎప్పుడు కూడా దిగజారిపోయి ఉండాలి ఎందుకంటే ఆయన ఏ పార్టీ వస్తే ఆ పార్టీలోనే ప్రెసిడెంట్ పదవులు అనుభవిస్తూ ఆ యొక్క గ్రామంలో ఉన్నటువంటి అధికారాన్ని అంతా కూడా సెలైస్తూ ఉంటాడు కాబట్టి ఆయన నాకు తిరిగి లేదు ఏ పార్టీ వచ్చినా నాకు భయం లేదు ఏ పార్టీ వచ్చినా నేను ప్రెసిడెంట్నే అనేటువంటి గర్వంతో మరి యొక్క దళితుల్ని కూడా దగ్గరుండి కొట్టించినట్టు ఘనత సూరంపాలెం గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ రాజాగారి దగ్గర దక్కింది అలాగే దానిపై కూడా మేము గట్టిగా తీవ్రంగా మరి స్పందిస్తున్నాం ఆ రాజాగారి మీద కూడా ఇమ్మీడియట్ గా ఎస్ కేసు కట్టాలని అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు పోలీసు డిపార్ట్మెంట్ వారు కూడా అక్కడ ప్రత్యక్షంగా చూశారు వాళ్ళు కూడా సాక్షులుగా మరి ఇందులో ఉండాలని కూడా మేము ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను కాబట్టి ఎవరైతే మా దళితులపై దాడులు చేశారో వారిని వెంటనే అరెస్ట్ చేయాలి జరిగి మూడు రోజులు అవుతున్నా సరే ఇంతవరకు కూడా అరెస్ట్ చూపించలేదు నిన్న మా వాళ్ళు వచ్చి కొంతమంది నాయకులు ఇక్కడ అడవాడి చేస్తే మేము ఇప్పుడు ఎఫ్ఐఆర్ కడుతున్నామని తెలియజేయడం జరిగింది ఏ జ గొడవ జరిగిన అన్న ఎందుకు ఎఫర్ఐ ఇయ్యలేదు అంటే వాళ్ళ కూడా ఈ యొక్క ప్రెసిడెంట్లకి వాళ్ళకి లొంగిపోయి వాళ్ళు ఏం చెప్తే దానికే తలుపుతున్నారే తప్ప ఇక్కడ దెబ్బలు తిన్నటువంటి దళితులు మాత్రం ఏమాత్రం పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు కాబట్టి దళితులందరూ కూడా ఐక్యమత్యంతో ఏకదాటిగా ఉండి మన సమస్యను మనం పోరాడదాం మన సమస్యను మనమే పరిష్కరించుకుందాం ఏ ఒక్క అధికారుల దగ్గరికి ఏ ఒక్క గ్రామ పెద్దల దగ్గరికి కూడా మనం వెళ్లకుండా మన యొక్క న్యాయాన్ని మనమే కాపాడుకుందామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మీరందరూ కూడా ఈ కేసుని ఎట్టు పరిస్థితుల్లో నీరుగార్చకుండా మీరందరూ ఏకంగా ఏకమనతో ఉండి ఏకత్వంగా మరి మీరందరూ కూడా పోరాడాలని మీకు పుల్లు సపోర్ట్గా మేము ఉంటామని అవసరమైతే మా ప్రాణాలన్నా సరే ఇక్కడ మేము పణంగా పెట్టి మీకోసం పోరాడతామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ గ్రామ యొక్క దళిత నాయకుల ప్రజలందరూ కూడా నా యొక్క జేబ్యం తెలియజేసుకుంటూ ఉన్నాను